Rangareddy జిల్లాకు సంబంధించిన సర్పంచులు వాళ్ళ ఒపీనియన్స్ ఏంటి, వాళ్ళ ప్రాబ్లం ఏంటి అంటే, రంగారెడ్డి అంటే మనం అనుకుంటాం హైదరాబాద్ సరౌండింగ్ మొత్తం రంగారెడ్డి జిల్లానే. వాస్తవానికి హైదరాబాద్ పక్కనే ఉంటుంది, కూతవేటు దూరంలో ఉంటుంది. అక్కడ భూముల ధరలు మన చేతుల్లో లేవు, అక్కడికే ఆకాశానికి అంటాయి. కానీ అక్కడ కూడా సవా లక్ష సమస్యలు ఖచ్చితంగా ఉన్నాయి. చాలామంది చెప్పారు కూడా. వాళ్ళ సమస్యలు ఏంటి కూడా ఒకసారి చూశాక కోదండరెడ్డి గారు రియాక్ట్ అవుతారు.
నేను ఓటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు గ్రామంలో నా దృష్టికి వచ్చిన సమస్యలు ఏంటంటే, ప్రతి గల్లీలో అండర్ గ్రౌండ్ అనే సమస్య ఉంది. అదేవిధంగా <clears throat> current సమస్య ఉంది. వీధి దీపాలు ఎందుకంటే వైర్లెస్ సక్రమంగా లేక లైట్లు ఈరోజు వేస్తే రేపే అవి రావడం లేదు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు అర్హులైన వారికి అందరికీ ఇస్తామని చెప్పింది ప్రభుత్వము. అందులో అర్హులైన వారికి కొంతమందికి మాత్రం ఇచ్చారు కాబట్టి మా గ్రామంలో నిరుపేదలు చాలామంది ఉన్నారు కాబట్టి ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇస్తే మా గ్రామానికి అభివృద్ధి చేసినటువంటి వాడిని అవుతానని కోరుకుంటున్నాను. <clears throat> అదేవిధంగా మిషన్ భగీరథ వచ్చినా కూడా అప్పుడప్పుడు మాది మెయిన్ రోడ్డుకు ఒక కిలోమీటర్ దూరంగా ఉంటుంది కాబట్టి ఏదో డ్యామేజ్ అయినప్పుడు ఒక మూడు నాలుగు రోజులు ఆ వాటర్ రావడం లేదు. అప్పుడు సొంతంగా ట్యాంకర్ల ద్వారా నీళ్లు తెప్పించే పరిస్థితి ఉంది కాబట్టి ప్రతి వార్డుకు ఒక బోర్ ఏర్పాటు చేసి ఆ వార్డులో ఒక సంపును ఏర్పాటు చేసి మిషన్ భగీరథ రానప్పుడు ఆ వాటరు యూజ్ చేసుకునే ప్రయత్నం చేస్తే ప్రభుత్వానికి కానీ మాకు కానీ మంచి పేరు వస్తుంది. మేము ప్రజలకు ఇచ్చిన మాట కూడా అదే. మెయిన్ యువకులకు కూడా మా దగ్గర కంపెనీ ఏరియా ఉంది. యువకులకు లోకల్గా జాబులు ఇవ్వడం లేదు. గవర్నమెంట్ ప్రోత్సాహంతో యువకులకు ఉపాధి హామీ కలిగిస్తే యువకులు కూడా మనకు అండగా ఉంటారు, మన ప్రభుత్వానికి అండగా ఉంటారు. అర్హులు ఎవరైతే ఉన్నారో డెబ్బై ఏళ్ళు దాటినా కూడా కొత్త పింఛన్ రావడం లేదు. అదేవిధంగా భర్త చనిపోయిన తర్వాత భర్తకు పింఛన్ లేనప్పుడు భార్యకు పింఛన్ రావడం లేదు. ఇటువంటి సమస్యలు అనేక సమస్యలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం తరపున మేము రెండు వేల పద్నాలుగు నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉన్నప్పటి నుంచి కూడా ఫస్ట్ రెండు వేల పద్నాలుగులో వార్డు నెంబర్ చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో డిప్యూటీ సర్పంచ్ చేసినాను. రెండు వేల ఇరవై ఐదులో మూడోసారి కంటిన్యూగా పార్టీ కార్యక్రమంలో పాల్గొని ప్రజలకు అనేక పార్టీ మీద నమ్మకం కలిగించి ప్రభుత్వం మా మా ఊరి తరపున మా శంకరన్న గారికి భారీ మెజార్టీ ఇవ్వడం జరిగింది. కాబట్టి శంకరన్న గారు కూడా మా మీద దయ ఉంచి మా ఊరికి భారీ బడ్జెట్ ఇచ్చి మా యొక్క గ్రామాభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటున్నాను.
నా పేరు పలమూరి మంజులా శ్రీనివాస్ గారు, సైద్పల్ గ్రామ పంచాయతీ సర్పంచ్. అయితే మా ఊళ్ళో ముఖ్యంగా ఉన్న ఇబ్బందులు ఏంటిదంటే ఇందిరమ్మ ఇల్లు. వాళ్ళు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళకు అనుగుణంగానే వాళ్ళకు ఇల్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి చాలామంది నేను ప్రచారంలో వెళ్ళినప్పుడు చెప్పిన విషయాలు ఏంటంటే అధికార పార్టీ ఉన్నందుకు వాళ్ళే ఇండ్లు ఎక్కువగా తీసుకుంటున్నారని చెప్పడం జరిగింది. అదొకటి. నెక్స్ట్ ఏంటంటే రోడ్ల నిర్మాణం, అదేవిధంగా పాఠశాలల మరమ్మతులు కూడా చాలా జరగాలి మా గ్రామంలో. అదేవిధంగా శివాలయంకి ప్రహారీ గోడ, నెక్స్ట్ మా గ్రామ పంచాయతీకి సంబంధించి ఈడాపూర్ గ్రామం కూడా రావడం జరుగుతుంది. వాళ్ళకు రోడ్ల నిర్మాణం లేదు అసలు. వాళ్ళ ఊరికి వెళ్ళాలి అంటే రోడ్డు నిర్మాణం లేదు. వాళ్ళ ఊరికి రోడ్డు నిర్మాణం కల్పించాలి. అదేవిధంగా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే చాలామంది మహిళలపైన కూడా కేసులు పెట్టడము, మా ఊర్లో వాళ్ళని జైలుకు పంపించడము, అలాంటి విషయాలు కూడా జరిగిన సందర్భాలలో ఏం చేసిరంటే భారీ మెజార్టీతోని ఇప్పుడు మమ్మల్ని గెలుపొందించడం జరిగింది. అయితే వా ఏంటంటే చాలా ఇబ్బందులు అనేది ఎదుర్కోవడం జరుగుతుంది మా ఊర్లో గ్రామ ప్రజలు. కొంచెం అధికార పార్టీ వాళ్ళు ఎక్కువ చేయడం జరుగుతుంది. దాన్ని కూడా కొంచెం మీరు ప్రభుత్వం దృష్టిలోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే నీటి సమస్య కూడా చాలా ఎక్కువగా ఉంది మా ఊర్లో. నెక్స్ట్ సీసీ రోడ్లు అంటే కొత్త కొత్త ఇల్లు మంజూరైనాయి, కానీ రోడ్లు మాత్రం లేవు. అదేవిధంగా చాలా వెనుకబడిన గ్రామం మాది. మా గ్రామ పంచాయతీకి మళ్ళీ ఈడాపూర్ గ్రామం కూడా వస్తుంది. కాబట్టి ఏ విధమైన నిధులు కేటాయించినా కూడా మా యొక్క రెండు ఊళ్ళను గమనించి మాకు నిధులు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
నా పేరు చాకల్ మహేష్ కుమార్, మాది జాఫర్పల్లి విలేజ్, గ్రామ పంచాయతీ, వికారాబాద్ డిస్టిక్. మేము ఇంతకుముందు ఉప సర్పంచ్గా పదవిలో ఉంటిమి, ఇప్పుడు సర్పంచ్గా పదవులు పదవుల్లో ఉన్నాము. మాకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, ఇరవై మూడు ఇండ్లు వచ్చినాయి. అన్ని విలేజ్ కన్నా మాకు టాప్లు వచ్చినాయి, అన్ని బిల్లులు వచ్చినాయి. మాకు కొంత సమస్య అంటే కొద్దిగా వాటర్ సమస్య ఉన్నది. మా దగ్గర మిషన్ భగీరథ ఉంది, పెద్ద గ్రిడ్డే ఉంది, కానీ ఆ వాటర్ మేము తాగలేకపోతున్నాం మా విలేజ్ వాళ్ళు. మాకు ఒకటే అది సప్లై ఉంది, మోటార్ ఉంది, అది దానివల్ల తాగుతారు. ఇంకొక సమస్య ఏంటంటే మాకు అదేంది మిషన్ భగీరథ నుంచి మాకు పైప్ లైన్స్ ఉన్నాయి, కానీ అది చాలా లీకేజ్ ప్రాబ్లం ఉన్నది. ఇంకోటి మా గ్రామ ప్రజలకు మేము అంతా ఒక రుణపడి ఉండి మాకు గుడి సమస్య ఉంది చాలా. అన్ని విలేజ్ల గుడి ఉంది, కానీ మా విలేజ్లో హనుమాన్ టెంపుల్, శివాలయం అసలు లేదు. అది గవర్నమెంట్ తరపున నుంచి మాకు నిధులు రావాలి. దేవాదాయ శాఖ నుంచి కూడా మాకు నిధులు వచ్చి మా విలేజ్లో ప్రత్యేకంగా మంచి నిధులు వచ్చి శివాలయం కానీ హనుమాన్ టెంపుల్ కానీ డెవలప్మెంట్కు మాకు రావాలని కోరుతున్నాము. ఇంకోటి ఇప్పుడు పింఛన్ల పింఛన్లు అంటారు అందరూ, పింఛన్ల కోసము వితంతువులకు పింఛన్లు వస్తలేవు, అది కూడా మాకు తెలుసు. మేము అధికార పార్టీలో ఉన్నాం, కానీ అడుగుతారు, కానీ ఎంబడే రానికే అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అది రానికే చేయాలి. అది దాని ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇవ్వలేకపోతున్నాం మేము. కానీ ఒకవేళ భర్త చనిపోయి భర్తకు వస్తే భార్యకు వస్తుంది ఆటోమేటిక్, కానీ వితంతు ఉన్నోళ్ళకు అసలు అస్సలు వస్తలేదు, రానోళ్ళకు పూర వస్తలేవు. అది రావాలని కోరుతున్నాము.
సో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి సర్పంచులుగా గెలుపొంది ఇక్కడికి చాలామంది విచ్చేశారు. సో ముందుగా మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ప్రాంతం, మీ పేరు, మీ సమస్యలు వివరించండి.
నమస్కారం అండి. మాది శంకర్పల్లి మండల్, మహాలింగపురం గ్రామ పంచాయతీ. నా పేరు రాఘవేందర్ రెడ్డి.
Ten TV ఈ Grama Swarajya కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం వల్ల ఇక్కడ చాలా విషయాలు మాకు తెలుస్తున్నాయి. మా సమస్యలు కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. చాలా సంతోషం ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. ఇక్కడ ఉన్న పెద్దలు కూడా మా సమస్యలు మేము వినిపించడం ద్వారా ప్రభుత్వానికి చేరుతుందని ఆశిస్తున్నాం. అంటే Grama Swarajyam అంటే గ్రామ ప్రజలే తమ తమ పరిపాలన తాము చేసుకోవడం, గ్రామంలో ఉన్న సమస్యలను పరిష్కరించుకోవడం, అభివృద్ధి ఫలాలను ప్రతి ఒక్కరికి అందజేయడమే Grama Swarajyam. మా గ్రామంలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి సార్. ముఖ్యంగా ఏంటంటే ఇంతకుముందు గతంలో గ్రామంలో ఫండ్స్ విషయంలో ఎస్టీఓ నిధులు గ్రామంలో డైరెక్ట్ వినియోగించడం జరుగుతుండే. ఇప్పుడు మరి ఆ పరిస్థితి లేదు. దాన్ని కూడా కొంచెం మీరు అందుబాటులో తీసుకోవాలని మనవి చేస్తున్నాను. అదేవిధంగా గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్న భవనాలు ఆల్రెడీ నిర్మించున్నాయి. వాటికి నెంబర్ తీసుకోవాలంటే సర్వే నెంబర్ ఉంటేనే ఇంటి నెంబర్ ఇస్తామని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఈ సమస్యను కూడా మీరు కొంచెం పరిష్కరించాలి సార్. అదేవిధంగా గ్రామంలో శ్మశాన వాటికలు వచ్చేసి ఒకటే శ్మశాన వాటిక ఏర్పాటు చేయబడింది. గ్రామంలో వివిధ కులాలు వివిధ కులాలు ఉన్నాయి. అంటే ఎగ్జాంపుల్ అంటే మా ఊర్లో ఎస్సీ కాలనీకి సంబంధించి శ్మశాన వాటిక లేదు. అంటే ఒక శ్మశాన వాటిక ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే గ్రామం పెద్దది, ఐదు వేల జనాభా చిలుకు జనాభా ఉంటుంది. వాళ్ళు అటు పోవడం లేదు, వాళ్ళు చాలా ఇబ్బందులు ఉన్నాయి. దీన్ని కూడా అంటే ఒకే శ్మశాన వాటిక కాకుండా అవకాశం ఉంటే ఇంకోటి ఏర్పాటు చేయడానికి కూడా నిధులు ఇవ్వాలని ఇక్కడున్న పెద్దలకు ప్రభుత్వానికి మనవి చేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామ సర్పంచ్ అంటే ఒక అధికారి కాదు, ఒక సేవకుడు, ఒక మార్గదర్శి, ప్రజలతోటి ఎన్నుకోబడిన ప్రతినిధి. కాబట్టి ప్రజల బలంతో, ప్రజల సహకారంతో కలిసి పనిచేస్తే మన గ్రామాన్ని గ్రామ స్వరాజ్యంగా మార్చుకోవడానికి అవకాశం ఏర్పడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
మాది వికారాబాద్ జిల్లా దారూర్ మండల్ కుక్కింద గ్రామం. నా పేరు పట్లోల్ల మాణమ్మ. మేము రెండు వేల ఒకటి నుంచి కంటిన్యూ సర్పంచ్గా చేయడం జరిగింది. మా వారు ఒకసారి జడ్పీటీసీగా అయ్యిండ్రు, రెండుసార్లు సర్పంచ్, నేను రెండుసార్లు సర్పంచ్, ఒకసారి టాస్లో పోయింది. మేము గ్రామ గ్రామంలో పాఠశాలలు కానీ, సాగునీరు కానీ, విద్యుత్ కానీ మేము సక్రమంగా చేయడం జరిగింది. ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేయడం జరిగింది. పాఠశాలలో పిల్లలకు కొంచెం ఇబ్బందిగా ఉంది, ఒక బస్సు బస్సు వేయాలని కోరుకుంటున్నాను గవర్నమెంట్కు. మా ప్రసాదన్న సాయంతో మేము చాలా చాలా అభివృద్ధి చేయడం జరిగింది. ఇంకా కూడా ఇంకా కూడా అభివృద్ధి మా గ్రామంకు చాలా నిధులు తెచ్చి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము. మీ అందరి సహకారం ఉండాలని. మా గ్రామంలో బీటీ రోడ్లు కావాలి, సీసీ రోడ్లు కూడా వేసినాం, ఇంకా కొన్ని ఉన్నాయి. ఊరు పెరిగింది, ఇంకా సీసీ రోడ్లు కావాలి. దానికి మాకు డబ్బులు అవసరం ఉంటుంది. మీ అందరి సహకారంతో మా గ్రామానికి డబ్బులు ఇప్పించ ఇప్పిస్తారని కోరుకుంటున్నాను. ten TV యాజమాన్యానికి, అదేవిధంగా ఈ బృందానికి, పెద్దలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచులకు కానీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ ten TV యాజమాన్యానికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇటువంటి మహత్తర కార్యక్రమాన్ని గెలిచి గెలిచిన రెండు మూడు రోజులలోనే ఈ అవకాశాన్ని ఏర్పరిచినందుకు ten TV యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న పెద్దలకు ముఖ్యంగా మా సమాచారాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని, కాబట్టి ముఖ్యంగా సార్ నేను అడ్వకేట్ను, రఘునందన్ అన్న, నేను మీరు కూడా అడ్వకేటు సార్, బలు వెంకట్ గారు, తర్వాత చాలామంది డిబేట్లలో చూస్తుంటాము. కాబట్టి మా ముఖ్యంగా నేను పాయింట్ టు పాయింట్ చెప్పదలుచుకున్నాను సార్. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఉన్నప్పుడు మా వికారాబాద్ని సపరేట్గా జిల్లా చేశారు. మొత్తము చుట్టుముట్టున్న గ్రామాలన్నింటినీ రంగారెడ్డిలో కలిపి వికారాబాద్లో ఏమీ లేని బడ్జెట్కు కూడా ఏ ఎలాంటి బడ్జెట్ లేని జిల్లాగా వికారాబాద్ జిల్లాను నిరుపేద జిల్లాగా చేసినారు సార్. కాబట్టి అక్కడ గ్రామాలు చాలా వెనుకబడి ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా నేను మూడోసారిని సర్పంచ్ను ఆ ఊరికి. నేను అడ్వకేట్గా ఉండి కూడా ఊరికి రెండు ట రెండు పర్యాల నుండి కూడా గవర్నమెంట్ ద్వారా ఎలాంటి బడ్జెట్ను తీసుకురాలేకపోయినాను. నా సొంతగా సొంత శక్తితో, నా తున్న శక్తితో ఒక సోలార్ ప్లాంట్ను ఏర్పాటు చేసి అరవై ఎకరాలలో ఒక సోలార్ ప్లాంట్ ప్లాంట్ను ఏర్పాటు చేసి ఆ సోలార్ ప్లాంట్ నుంచి వచ్చే డొనేషన్స్ తోటి నా ఊర్లో సీసీ రోడ్లు, ఒక పాఠశాల, ఒక చిన్న అంగన్వాడీ బిల్డింగ్ అట్లా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ఒక గుడి, ఒక బడి, ఒక శ్మశానాన్ని ఏర్పాటు చేసుకున్నామనే ఉద్దేశంతో చాలా కష్టపడ్డాను. కానీ సగం సగమే నిర్మాణాలు అయినాయి. కానీ మీ దృష్టికి తీసుకొస్తున్నాను సార్, మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. గ్రామ పంచాయతీలకు ఏదైతే అధికారాలు ఉన్నాయో ఆ అధికారాలను మొత్తం కూడా నిర్వీర్యం అయిపోయినాయి. త్రీ టైర్స్ సార్ ఇంతకుముందు చెప్పినట్టు శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు అధికారాలన్నింటినీ కూడా గ్రామ సర్పంచ్ అని గెలిచిన తర్వాత రెండో రోజు నుంచే యాంటీనెస్ తయారవుతుంటుంది ఊర్లో. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా డైరెక్ట్ కాంటాక్ట్ ఉంటుంది కాబట్టి ఈ భూములు రిజిస్ట్రేషన్ ఏదైతే భూములు రిజిస్ట్రేషన్ అవుతుండేనో వెనకటికి డైరెక్ట్గా గ్రామ పంచాయతీ ఆఫీసులకు ఫండ్ ఫండ్ వస్తుండే సార్. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి ఆ ఫండ్ అనేది రావడం లేదు. కాబట్టి దాన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి డైరెక్ట్గా గ్రామ పంచాయతీలో ప్రతి గ్రామ పంచాయతీలో ఏదైనా భూమి రిజిస్ట్రేషన్ అయితే ఆ ఫండు గ్రామ పంచాయతీకి వచ్చే విధంగా చేయాలి సార్. అదేవిధంగా మన కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు డైరెక్ట్గా ఊర్లో కరెంట్ ఏదైతే వీధి వీధి దీపాలు ఉంటాయో ఆ దీపాలకు ప్రత్యేక లైన్ గుంజి నాలుగో గుంజి ఆన్ ఆఫ్ చేస్తే ప్రభుత్వానికి కూడా కరెంటు తక్కువ, ఖర్చు తక్కువ కాలుతుంది. తర్వాత వాళ్ళకు కూడా ఊర్లో ఉన్న వాళ్ళకు కూడా అందరు కూడా కరెంటు అందరికీ ఆ వీధి దీపాల ఛార్జ్ మొత్తం అందరి మీద పడుతుంది. కాబట్టి ఇంతవరకు కూడా నేను రెండు టర్మ్లలో ఉన్నాను కానీ ఆ నాలుగో వైరు గుంజలేకపోయినాం, ఆ వీధి దీపాలను ఆన్ ఆఫ్ చేయలేకపోతున్నాం సార్. అది ఒకటి ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న సమస్య సార్. అది వీధి దీపాలను ఆప ఆపేయాలి, లేకపోతే డైరెక్ట్గా ఇస్తే పొద్దున్నదాకా లైట్లు అట్లనే ఉంటున్నాయి, ఆ సమస్య ఎక్కువవుతుంది సార్. తర్వాత ఇంకొకటి సార్, హాస్పిటల్స్. ఒక చిన్నగా ఒక హాస్పిటల్స్ను కూడా ఊర్లో ఒక చిన్న హాస్పిటల్స్ను కూడా పెట్టాలి సార్. ప్రతి ఊర్లో రెండు మూడు ఊర్ల కన్నా ఒక హాస్పిటల్. తర్వాత రోడ్లు సార్, రోడ్లు కూడా కనెక్టివిటీ రోడ్డు నుంచి ఊర్లకు రోడ్లు కూడా చాలా భయంకర స్థితిలో ఉన్నాయి. ఆ రోడ్లను కూడా తొందరగా చేసేటట్టు. తర్వాత పింఛన్స్ సార్, ఇంతవరకు చాలామందికి పింఛన్స్ రాలేవు. రేపటి నుంచే స్టార్ట్ అయితే ఊర్లలో అడగడం, ఆ పింఛన్స్ను కూడా కొంచెం త్వరగా రిలీజ్ చేసేటట్టు మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. అదేవిధంగా మహిళా సంఘాలు సార్, మహిళా సంఘాలు చాలా వెనుకబడి ఉన్నాయి ఊర్లలో చాలా. ఇప్పుడు వాళ్ళకు ప్రోత్సాహకాలు కంపల్సరీ మీరు దృష్టికి తీసుకెళ్తారని. అదేవిధంగా కోదండ రెడ్డి గారికి నేను ప్రత్యేక విన్నవిస్తున్నాను సార్, మీరు భూభారతి దానికి చైర్మన్గా ఉన్నారు కాబట్టి చాలా సమస్యలు తీరకుండానే ఉన్నాయి ఊర్లలో. మొటేషన్స్ అట్లనే ఉన్నాయి. తర్వాత కలెక్టర్స్ కూడా అప్పీల్స్ ఎంటర్టైన్ చేయడం లేదు. తర్వాత భూభారతి వచ్చినప్పటి నుంచే చేస్తాము, ముందున్న సమస్యలు పరిష్కారం చేయమని కలెక్టర్లు కరాఖండిగా నిరాకరిస్తున్నారు. చాలా సమస్యలు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ సమస్యల మీద ప్రత్యేక దృష్టి పెట్టండి సార్. ఒక్కొక్క ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి. ఒకరు ఇంతవరకు కూడా కబ్జాలో ఉండి కూడా వాళ్ళ పేర్లు రాయలేకపోతున్నారు, కబ్జా కాలం తీసేసినారు. చాలా సమస్యలు వాళ్ళు కోర్టుకు వెళ్ళి పాస్బుక్లు ఈ పాస్బుక్లు వచ్చిన తర్వాత ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొని వచ్చి కబ్జాలో ఉన్న వాళ్ళను చాలా ఇబ్బంది పెట్టే ప్రమాదం ఉంది. చాలామంది కష్టపడుతున్నారు. కాబట్టి అదొకటి. ఇవి కొత్తగా వీఆర్ఓలను అపాయింట్ అపాయింట్ చేశారు. ఆ వీఆర్ఓలకు ఎంఆర్ఓలకు కొంచెం పవర్స్ ఇవ్వండి సార్. పంచనామా చేసి వాళ్ళు కబ్జా వాళ్ళు కంటిన్యూ చేసేటట్టు, వాళ్ళ పేరు నమోదు చేసేటట్టు. అదేవిధంగా గ్రామ పంచాయతీలకు కూడా పాత గ్రామ పంచాయతీలు ఉన్నాయి, కొత్త గ్రామ పంచాయతీ బిల్డింగ్లు శాంక్షన్ చేయాలని. తర్వాత అదేవిధంగా ఈ డైరెక్ట్గా గ్రామ పంచాయతీలకు నిధులు వచ్చే విధంగా అందరూ కూడా ప్రభుత్వం తీసుకు తీసుకెళ్తారని అవకాశాన్ని ఇచ్చిన టెన్ టీవీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్ సార్.
నేను శివారెడ్డి, మధురాపురం విలేజ్, ఫరూక్ నగర్ మండల్, రంగారెడ్డి డిస్టిక్ అండి. అయితే నేను రెండోసారిగా ఎన్నికైనాను సార్. నేను రెగ్యులర్గా వీళ్ళు అన్ని చేసే పనులు, అడిగే పనులన్నీ కూడా కంప్లీట్ చేశాను. కానీ గవర్నమెంట్ నుంచి కొన్ని పనులు చేయాలని నేను కోరుకుంటున్నాను సార్. ముఖ్యంగా ఉన్న కావలకారిని తీసేశారు. కావలకారు లేకపోతే ఎంత ఇబ్బంది అవుతుంది అంటే సార్, కావ ఊళ్ళో ఊళ్ళో ఉండే వీఆర్ఏను ప్రతి చిన్నదానికి సార్ ఒక డప్పు కొట్టేయాలంటే కూడా ఆయన దగ్గరికి పోయి సర్పంచ్ పోయి గేమ్ ఆడుకోవాల్సి వస్తుంది. ఒక వాటర్ మ్యాన్ దగ్గరికి పోవాల్సి వస్తుంది. ఒక ఎంఆర్ఓ వస్తే ఇంతకుముందు కావలకారు వీఆర్ఏ ఉండి అందరికీ చూపించేవాడు, భూములన్నీ చూపించేవాడు. అదేవిధంగా ఇంకా ఏది ఎంపీడీ వచ్చినా కూడా, ఎవరు వచ్చినా చిన్న పనికి పెద్ద పనికి కూడా వీఆర్ఏనే ఉంటుండే. ఇప్పుడు ఆ వీఆర్ఏ లేడు. ఆ వీఆర్ఏ మాత్రం చాలా అవసరము. మీకు పెద్ద పెద్ద లీడర్స్కి అందరికీ పిఏలు ఉంటారు, ఎంఏ ఎంతో మంది ఉంటారు, ఎంపీడీఓలు ఉంటారు, అందరూ మీ కింద పనిచేస్తారు. మా సర్పంచ్కి ఒకటే గ్రామ సేవ చేయడానికి మాత్రము ఈ మళ్ళీ ఇంతకుముందు ఉన్న వ్యవస్థ కావాలకారు వీఆర్ఏ వ్యవస్థను ఖచ్చితంగా తీసుకొస్తారు, తీసుకురావాలని కోరుతున్నాము. రెండో సార్, నేను ఇంతకుముందు గవర్నమెంట్లో సర్పంచ్గా ఉన్నాను. ఎక్కువ టైము ఎంపీడీ సెక్రటరీ ఎంపీడీఓ ఆఫీస్లో టైం స్పెండ్ చేసినారు. ఇది బాగా కొద్దిగా రాసుకోండి సార్. ఎంపీడీఓ ఎప్పుడు ఫోన్ చేసినా ఏడు అంటే ఎంపీడీఓ ఆఫీస్లో మీటింగ్. నిజంగా కూడా వెళ్ళి చెక్ చేశాను, ఎప్పుడు హాఫ్ అన్ అవర్ వరకు ఎంపీడీఓ ఆఫీస్లో ఉంటారు సెక్రటరీలు. సార్ సెక్రటరీలు నిజంగా రాజ్యాంగంలో చూస్తే ఎప్పుడు ఊళ్ళోనే ఉండాలి, వాళ్ళు ఇల్లు కూడా ఊళ్ళో ఉండాలి. సరే వాళ్ళ అవసరాలకు టౌన్లో ఉంటారు, ప్రతి సెక్రటరీ టౌన్ ఉంటారు. కానీ ఆ సెక్రటరీలు ఖచ్చితంగా మనకు పొద్దున టైంలో morning nine to one o'clock వరకు సెక్రటరీలు మన గ్రామ పంచాయతీలో ఉండాలి. తర్వాత ఎంపీడీఓ మీటింగ్స్ పెట్టాలి. డైరెక్టర్ మీరు డైరెక్టర్ పెద్ద మనుషులు ఉన్నారు, పెద్ద పెద్ద లీడర్స్ ఉన్నాయి, కలెక్టర్ గారికి సూచించండి, వాళ్ళని ఆఫ్టర్నూన్ తర్వాత మాత్రమే వాళ్ళకు ఎంపీడీఓ ఆఫీస్లో మీటింగ్స్ పెట్టాలి. పొద్దున రోజున పెడితే ప్రజలకు ఎట్లా సేవిస్తారు, హైదరాబాద్లోకి ఏం చూస్తారు, టౌన్లోకి ఏం చూస్తారు, గ్రామ ప్రజలు సెక్రటరీ ఉన్నాడని వస్తారు, కానీ సెక్రటరీ ఉండడు. సో సెక్రటరీకి తెలిసిన విషయాలు సర్పంచ్ కూడా తెలియకుండా టెక్నికల్ విషయాలు. దయచేసి ఇది ఒక్కటి రాసుకోండి సార్. రెండో సార్, ధరణి విషయంలో సార్, ధరణి విషయంలో అసలు అది ఎంత పెద్ద మిస్టేక్ సార్, నిజంగా మొత్తమే మిస్టేక్ కాదు, కానీ నిజంగా ఒక రైతు కలెక్టర్ దగ్గరకు పోతే తప్ప ఆ పని కాని విధంగా ఆ ధరణిని తీసుకొచ్చారు. ఆ ధరణిలో చాలా మార్పులు జరగాలి. మీరు వెళ్ళండి సార్, ఇక్కడ ఉన్న వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే ఒక్కొక్క టిఫిన్లు కట్టుకొని వచ్చి రైతులు ఆడ ధరణి కలెక్టర్ ఆఫీస్లో కూర్చున్నారు. నేను రెగ్యులర్గా వెళ్తుంటాను. అయితే ఒక ఏ చిన్న పని కూడా ఒక భూమి సర్వే చేయాలన్నా, ఒక రెండు గుంటలు ఎక్కాలన్నా, ఒక ఐదు గుంటలు ఎక్కాలన్నా, ఒక చిన్న చేంజ్ చేయాలన్నా కలెక్టర్ దగ్గరకు పోవాలంటే లక్షల్లో సార్. ఆడ పొలం విలువ ముప్పై లక్షలు ఉంటుంది, వీడు మూడు లక్షలు అడుగుతారు బ్రోకర్స్, మూడు లక్షల రూపాయలు అడుగుతారు. ఎంత పెద్ద సమస్య అంటే శాపం పెట్టే సమస్యనే తప్ప అది నెరవేర్చే ఒక పింఛన్ రాకపోయినా పర్లేదు, కానీ వాళ్ళ భూములను వాళ్ళ భూములను మనం విపరీతంగా ఇలాగ మార్చేయడము లేకపోతే ఇలాంటి చే చేశారు. ఎట్టి బస్సుల ఇక్కడున్న గవర్నమెంట్ వచ్చారు, మళ్ళీ టీఆర్ఎస్ ఉన్నప్పుడు అటు చేస్తే కాంగ్రెస్ వచ్చినా కూడా దాంట్లో ఏమీ మార్పులు జరగలేదు, కేవలము పేరు మార్చారు. ఒక్కటి రెండు సెక్షన్లు, ఆ సెక్షన్లు కూడా అర్థం కాకుండా ఉన్నాయి. ఖచ్చితంగా దీని మీద ఉన్న పెద్ద కో పెద్దలు కోదండరామరెడ్డి గారు దీనికి చైర్మన్ అని విన్నాను. ఖచ్చితంగా దీని మీద చాలా గట్టి నిర్ణయం తీసుకోవాలి. వాళ్ళ తాతలు ఇచ్చిన భూములను మనము గవర్నమెంట్లో వచ్చి ఇట్లా గుంజుకోవడము, లేకపోతే అసలు సిస్టమ్ చేంజ్ చేయడము, వాళ్ళు అమ్ముకోకుండా చేయడము, ప్రొహిబిటెడ్లోకి వెళ్ళడము, ఇలాంటి చేయడము చాలా పెద్ద తప్పు సార్. దా ఈ ఈ సమస్యలు ప్రతి ఊళ్ళో పెద్ద ఎత్తున ఉన్నాయి. ధరణిలో పెద్ద ఎత్తున మార్పు రావాలి. రెండో సార్, ఇండ్లు ఇండ్లు మీరు చూస్తే కనుక చాలామంది అసలు అప్లికేషన్స్ తీసుకున్నప్పుడు సరిగ్గా తీసుకోలేరు. గవ బిల్లులు అవన్నీ సర్వసాధారణం, లేట్ కావడం అన్నీ సర్వసాధారణం. కానీ పేదలవి అప్లికేషన్స్ చాలామంది పేదవాళ్ళు, మా ఊళ్ళో చాలామంది పేదవాళ్ళది ఆ అప్లికేషన్ సరిగ్గా ఎంటర్ కాలేదు. వాళ్ళకు ఇల్లు ఇద్దామంటే ఎమ్మెల్యే గారు ఇవ్వడానికి రెడీ ఉన్నారు, కానీ వాళ్ళు ఆన్లైన్లో సరిగ్గా ఎంటర్ కా ఎంటర్ చేసుకోలేకపోయారు. ఎంటర్ చేసినప్పుడు సెక్రటరీలు తప్పు చేశారా, ఎంఆర్ఓ ఆఫీస్ తప్పు జరిగిందా, ఇది ఒక్కసారి సరిదిద్దాలి, మళ్ళీ ఒకసారి ఆప్షన్ ఇవ్వాలి, మళ్ళీ ఇళ్ళకి అప్లికేషన్ పెట్టుకోవడానికి మళ్ళీ ఒకసారి ఆప్షన్ ఇవ్వాలని ఇక్కడ ఉన్న ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారైనా అధికార పక్షంలో ఉన్న అందరికీ కూడా మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నాం సార్. రెండోది మా మిత్రులందరికీ కూడా రఘునందనరావు సార్ గారికి సపరేట్గా విన్నవిస్తున్నాము. ఇంతకుముందు టీఆర్ఎస్ పీరియడ్లో ఉండే సార్ నేను సర్పంచ్. అయితే కేసీఆర్ సార్ ఎంత పిండేశాడంటే ఈజీఎస్ని ఎట్లా వాడాలో అట్లా వాడాడు. ఈజీఎస్ ద్వారా చాలా పనులు చేశాము. శ్మశాన వాటిక కేంద్ర ప్రభుత్వంది, రైతు వేదికల సగం భాగం కేంద్ర ప్రభుత్వంది, చెట్లు పెట్టించేది కేంద్ర ప్రభుత్వంది. ఏ గవర్నమెంట్ ఈ భారతదేశంలో ఏ రాష్ట్రము పిండినంత విధంగా మనం ట్యాక్స్ కట్టాం కాబట్టి మనం రిటర్న్ తెచ్చుకోవాలి, చేయాలి అని ఆయన అద్భుతంగా అన్ని పనులు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ని రావాలో అన్ని తీసుకొచ్చాడు. అంటే వాడవేసేటట్టు చేశాడు. ఒక పల్లె ప్రగతి అని ప్రోగ్రాం పెట్టి. అయితే సేమ్ ఈ గవర్నమెంట్ కూడా అదేవిధంగా కొంచెం ముందుకెళ్ళే టైంలో ఒక పెద్ద అడ్డుకట్ట పడిందని అనిపిస్తుంది సార్. మీరు రా మీరు ఈరోజు మీరు ఈ మీటింగ్కి వస్తుంటే చాలా సంతోషం అనిపించింది. సుఖేందర్ రెడ్డి సార్ ఉండి ఒక మాట చెప్పాడు, మనకు పెద్ద బ్రేక్ అడ్డకట్ట పడ్డదయ్యా అని అంటే ఏమిటని అడిగితే ఈజీఎస్లో డైరెక్ట్ కేంద్ర ప్రభుత్వం టైంకి డబ్బులు పంపించేది, ఫుల్ నైంటీ పర్సెంట్ వరకు కేంద్ర ప్రభుత్వమే ఇచ్చేది. కానీ ఇప్పుడు ఇప్పుడు తెలిసిన విషయం ఏంటంటే ఫార్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ డిపాజిట్ చేస్తే సిక్స్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం డిపాజిట్ చేస్తుందని అంటున్నారు. అట్లా అయితే చాలా కష్టం. ఉన్న ఆర్థిక పరిస్థితి మన రాష్ట్ర పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి మీరు దయచేసి ఈ చట్టాన్ని అద్భుతమైన వాక్చాతుర్యంతో ఎలాగైనా పార్లమెంట్లో మాట్లాడి ఈ చట్టాన్ని మన రాష్ట్రానికి కొద్దిగా సడలింపు ఉండాలని ఆలోచిస్తాను సార్.
Right right
మీరు చేయకపోతే మాత్రము ఇప్పుడున్న గవర్నమెంట్ పరిస్థితికి ఊళ్ళో ఎలాంటి పని చేయలేము.
right
కేంద్ర ప్రభుత్వం వచ్చే స్కీములు సెవెంటీ పర్సెంట్ చేస్తాం కాబట్టి థర్టీ పర్సెంట్ నుంచి స్టేట్ Government చేస్తాం కాబట్టి కేంద్ర ప్రభుత్వం కొంచెం మీరు సీరియస్గా తీసుకోవాలి సార్.
right thank you.
మా సర్పంచ్లకు ఒక చిన్న సూచన చేస్తాను, ఖర్చు కాకుండా చేస్తాను. నేను సర్పంచ్ అయిన వెంటనే ఒక మైక్ సిస్టమ్ ఏర్పాటు చేశాను. మన మీద ఏ బదనాలు లేకుండా ఏ స్కీమ్ వచ్చినా, ఎంఆర్ఓ వచ్చినప్పుడు జనం జమ కావాలన్నా, లేకపోతే గవర్నమెంట్ నుంచి ఏదో పింఛన్ స్కీమ్ వచ్చినా, ఏ స్కీమ్ వచ్చినా నేను ఊళ్ళో రెండు మైకులు ఏర్పాటు చేశాను. ఆ మూలకు ఒకటి, ఈ మూలకు ఒకటి. ఆ మైక్లో చెప్తాను, అప్పుడు మన మీద బరువు ఉండదు. రెండోది సంత, అది ఖర్చు కాదు, జస్ట్ మా తక్కువ ఖర్చు పది పదిహేను వేలతోటి ఈ మైక్ సిస్టమ్ ఏర్పాటు చేయొచ్చు. కొత్తగా సర్పంచ్ ఎన్నికైన సర్పంచ్ చెప్తున్నాను. రెండోది కూరగాయల సంత, అదే మైక్లో ఒకరోజు సండే రోజు చెప్పండి, మనము ఈ మన ఊళ్ళో కూరగాయల సంత ఏర్పాటు చేస్తామనండి. రూపాయి ఖర్చు లేకుండా రైతులందరూ వచ్చాడ కూరగాయలు అమ్ముతారు. ఒక్కరోజు అమ్మితే నెక్స్ట్ వీక్ ఆటోమేటిక్గా అందరూ వచ్చి కొనడానికి పోతారు. ఇది మనం చేసిన విషయము. రెండోసారి అత్యంత టఫ్లో కూడా నేను గెలిచాను సార్.
Right
నా అనుభవాలు అని చెప్పదలుచుకున్నాను, చెప్ చెప్పినాను సార్. అవకాశం ఇచ్చినందుకు ten TV వారికి ముఖ్య ప్రత్యేకమైన ధన్యవాదాలు sir.
right thank you thank you అండి. మీరు మంచి సలహాలు సూచనలు కూడా ఇచ్చారు, అది మిగిలిన సర్పంచ్లకు కూడా ఉపయోగపడతాయి. ప్రధాన బాధ్యత మీరు అన్నట్టు ఎంపీ గారు రఘునందన్ గారిపై ఉన్నది.
అందరికీ నా నమస్కారం సార్. నా పేరు అర్చన అజయ్ రెడ్డి. మా మా గ్రామం పేరు వెంకటాపూర్, మొయినాబాద్ మండల్, రంగారెడ్డి డిస్టిక్.
ముఖ్యంగా మమ్మల్ని ఎన్నుకోవడానికి reason road problems, bus problem, drainage problem తోటే మాకు ఈ అవకాశం ఇచ్చారు మా ఊరు వాళ్ళు. సో మాకు సిటీకి పదిహేను కిలోమీటర్ డిస్టెన్సే ఉంటుంది సార్ మా ఊరు. కానీ ఇప్పటివరకు మాకు రోడ్లు అనేది చాలా అస్సలు బాగాలేదు. గత పది సంవత్సరాల నుంచి అస్సలు బాగాలేదు. సో మాకు రోడ్లు అనేది ఖచ్చితంగా కావాలి సార్. ఎందుకంటే చాలామంది స్కూ స్కూల్ వాళ్ళు, కాలేజ్ వాళ్ళు, జాబ్ చేసే వాళ్ళు వెళ్ళడానికి కూడా చాలా ప్రాబ్లం అవుతుంది సార్. ఎందుకంటే రోడ్లు బాగుంటేనే మనం ఫ్రీగా వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ చాలామంది డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, చేపలు పట్టే వెళ్ళే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి బస్ ఫెసిలిటీ అనేది లేదు సార్. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ మనకి కాలేజ్ పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు బస్ ఎక్కాలంటే వన్ కేఎం వరకు నడుచుకుంటూ వెళ్ళి బస్ ఎక్కాలి సార్. వాళ్ళకైతే బస్ ఫెసిలిటీ కూడా లేదు. మమ్మల్ని ముఖ్యంగా ఎన్నుకోవడానికి రీజన్ కూడా వాళ్ళకి యువతకి యువతకి బస్సు కావాలి సార్. మా అది కరోనా నుంచి ఒక్క బస్సు కూడా లేదు సార్ మా ఊరికి. ఈ ప్రాబ్లం కూడా సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది సార్ మా ఊరికి. చాలామంది మా ఊర్లో పక్క నుంచే డ్రైనేజీ వాటర్ వెళ్తున్నాయి. పిల్లలు కూడా ఆ వాటర్ నుంచే నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. అది చాలా అంటే అంబారిజంగా ఉంటుంది సార్ మనకి. ఎందుకంటే నడుచుకుంటూ వెళ్ళే దారిలో డ్రైనేజీ ఉంటే అనేది మనకి ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు కదా సార్. డ్రైనేజీ కూడా మస్ట్ మనకు కావాలి. పెన్షన్స్ కూడా అప్లై చేసిన వాళ్ళకి ఇంకా రాలేదు. కొత్త పెన్షన్స్ కూడా మాకు కావాలి, మా ఊరు తరపు నుంచి ఖచ్చితంగా కావాలి. అలాగే సార్ ఇందిరమ్మ ఇల్లులు కూడా సార్, ఆ ప్రాబ్లం అది కూడా మాకు కొంచెం అవకాశం ఇవ్వండి. ఇందిరమ్మ ఇల్లులు కూడా మాకు అప్లికేషన్స్ కావాలి సార్. ఎస్సీ భవనాలు కూడా ఉన్నాయి సార్. ఎస్సీ వాళ్ళకి ఇప్పటివరకు ఒక భవనం లేదు, వాళ్ళకు కూడా కొంచెం అవకాశం ఇచ్చి ఇచ్చి చూడండి sir. Thank you sir.
So అది ఓవరాల్గా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి సంబంధించి సర్పంచులు ఇస్తున్నటువంటి వినతులు.
Right, thank you Sandhya, thank you very much.
Kalyan గారు.
Kodandareddy గారు, మన రంగారెడ్డి జిల్లా అంటే హైదరాబాద్ పక్కనే ఉంటుంది, అక్కడ ఎలాంటి సమస్యలు ఉండవు. భూముల వాల్యూ కూడా కోట్లల్లోకి వెళ్ళిపోయింది, ఎకరానికి కోటి రూపాయల పై మాట ఎక్కడ ఏడ చూసుకున్నా. కాబట్టి ఇలాంటి రంగారెడ్డి జిల్లా అంటే పక్కనే ఉన్న వాటిలో కూడా చాలా సమస్యలు, రకరకాల సమస్యలు. అవి ఆదిలాబాద్ లాంటి మారుమూల జిల్లాల్లో ఎలాంటి సమస్య ఉందో రంగారెడ్డి జిల్లా సమీపంలో కూడా అలాంటి సమస్య.